చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు పీఠాధిపత్యం చేస్తున్న రోజుల్లో ఆయన శివస్థానం అని ఉంటుంటుంది అక్కడే ఉన్నటువంటి ఒక గుడి ఆ శివస్థానంలో కూర్చున్నారు అంటే స్వామివారి దేవాలయం శివాలయం కూర్చుని ఉండగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక పల్లెటూరు నుంచి ఒక పేద బ్రాహ్మణుడు అక్కడ వచ్చాడు ఆయన పీఠానికి వెళ్లి పరమాచార్యులు వారు ఎక్కడున్నారు అని అడిగితే శివస్థానంలో స్థానంలో కూర్చునున్నారన్నారు శివస్థానంలో కూర్చుని ఉండగా ఈ పేద బ్రాహ్మణుడు వెళ్ళి నమస్కారం చేసి ప్రియవర్ మీరే నన్ను ఆదుకోవాలి అన్నాడు అంటే ఏమి నీకేం కష్టం వచ్చింది అని అడిగారు అడిగితే నాకు ఒక్క కూతురు పరమ పేద బ్రాహ్మణుణ్ణి మంచి సంబంధం కుదిరింది వాళ్ళు పదమూడు కాసుల బంగారం అడుగుతున్నారు నాకు ఎక్కడిది పేదవాడిని నాకు ఏం చేయాలో అర్థం కాక మీ దగ్గరికి వచ్చాను మీరే నాకు ఆ పదమూడు కాసులు ఇప్పించాలన్నాడు అమ్మవారిని ఎలా అడుగుతారో ఆయన అలా అడిగేవారు ఆయన నువ్వు అసలు నన్ను అడగచ్చా నే సన్యాసి కాషాయం కట్టుకున్నాను నాకీ ఉంటుంది బంగారం నీకు నన్ను అడుగుతామే కామాక్షి అడుగు వెళ్ళి నా మీద ఎంత నమ్మకంతో నేను ఇస్తాననుకుని వచ్చావో అంత నమ్మకంగా వెళ్లి కామాక్షి గుళ్ళో చెప్పుకో నన్ను అడిగితే ఏం వస్తుందన్నారు ఆయన కామాక్షి అమ్మవారి మీద నమ్మకం కాదు మీకు నేను యదార్థం చెప్తున్నాను పరమాచార్య మీద నమ్మకం గురువు గారు చెప్పారు కాబట్టి వెళ్ళిపోయి కామాక్షి అమ్మవారి గుళ్ళో కూర్చుని కామాక్షి అమ్మవారిని ఆరాధన చేసి ఆవిడికి చెప్పుకున్నాడు ఆయన అమ్మ పదమూడు కాసులు బంగారం కావాలి నేను రాలేదు నీ దగ్గరికి స్వామివారు చెప్పారు వెళ్ళమని అందుకుని వచ్చి నీకు నమస్కారం చేశాను పదమూడు కాసులు బంగారం ఇప్పించు పెళ్ళవాలి ఈయన ఏం చెప్పారు వెళ్లి కామాక్షికి చెప్పన్నారు అంతే అయిపోయింది ఆయన ఆయన దృష్టిలో ఏమిటంటే ఇవ్వవలసిన వారు మాత్రం ప్రహ్మాచార్య అందుకని ఇక్కడ నమస్కారం పెట్టేసి ఈవిడికి చెప్పేసి ఆయన మళ్ళీ వెళ్ళిపోయారు శివస్థానం పరమాచార్య ఉన్నారు ఈ పేద బ్రాహ్మణుడు వస్తున్నాడు ఈ లోగా ఒక పెద్ద ధనవంతుడు ఒక ఉత్తర భారతదేశం నుంచి స్వామివారు ఇక్కడ ఉన్నారని తెలిసి ప్రత్యేకం కంచి దర్శనానికి వచ్చాడు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని లేచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఓ పొట్లం ఒకటే అక్కడ పళ్ళెంలో పెట్టాడు ఏమిటి అని అడిగారు స్వామి అబ్బాయి నా దగ్గర ఏదో కొద్దిగా బంగారం ఉంటే తెచ్చానండి అన్న నేను సన్యాసిని ఎందుకు బంగారం పడుకున్నది అంటే అబ్బాబాయ్ అలా అనకండి మీ ఇష్టం మీరు ఎలా కావాలంటే అలా వాడండి దాన్ని అన్నారు అలా అయితే అలా అంటవా అన్నారు అవును అన్నాడు సరే అలాగే వాడతా శుభం భూయా వెళ్ళిరా అతను వెళ్ళిపోయాడు ఈ పేద బ్రాహ్మణుడు వచ్చాడు మీరు చెప్పమన్నారు చెప్పేశాను కామాక్షులు ఎప్పుడొస్తాయి పదమూడు కాసులు అన్నారు అంటే ఆయన నవ్వి అన్నారు ఆ పల్లెంలో ఏముందో మూట విప్పి చూడన్నారు విప్పి చూశాడు స్వామి బంగారు కాసులు అన్నాడు ఎన్నున్నాయి పదమూడు చాలా చాలు పట్టుకో ఆయన చేత్తో కూడా ముట్టుకోలేదు తీసుకుపో తీరిపోయిందని ఈ కోరిక కామాక్షి అమ్మవారికి చెప్తే పరమాచారుల వారికి చెప్పినట్టే పరమాచారుల వారి నోటితో అంటే కామాక్షి అమ్మవారికి చెప్పినట్టు